నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన భారతంలో ఒక అమ్మాయి ధారావాహిక నుండి మూడో భాగం వినేద్దామండి. నాకిది తొలిసారి అనుకుంటున్నావా కరుణ? కాదు, పాత ముచ్చటే ఇది నాకు. గాద్గదికత కారణంగా వర్ధని గొంతు వణికింది. మరి వాళ్ళు? సందేహంతో కరుణ వాక్యం పూర్తి చేయలేకపోయింది. వాళ్ళ వాళ్ళకి పురిటి ముచ్చటన్నా తీరలేదు అంతే. మరి చెప్పలేకపోయింది వర్ధని. ఎప్పటిలాగే సంకోచంతో మాటలు మింగేసి ఆవేదనలో మునిగిపోయింది. బహుశా ఆ పాపలు అర్ధాయుష్కులై ఉంటారు, పురిటిలోనే సంధి కొట్టిపోయి ఉంటారు అనుకుంది కరుణ. అంతటి కడుపు కోతను భరాయిస్తున్న ఈ నిర్భాగ్యురాలను చూస్తే జాలనిపించింది. పోయిన వాళ్ళు నీ సొత్తు కారనుకో అక్క, వాళ్ళనిక తలవకు. ఈసారి ముందు నుంచి జాగ్రత్త పడు, అటువంటి ప్రమాదాలు జరగవు. మంచి డాక్టర్ని కన్సల్ట్ చేసి మందులు వాడితే ఆరోగ్యంగా ఉన్న పాప పుడుతుంది. అనుభవం లేకపోయినా ఆరిందాల పెద్దరికం తెచ్చుకుని ధైర్యం చెప్తూ ఊరడించింది. వర్ధనికి ఇక దుఃఖం ఆగలేదు. కట్టు తెగిన ప్రవాహం వల్లే కన్నీళ్లు దొర్లాయి. తల అడ్డంగా ఊపి, ఓహో, నీకు తెలియదు కరుణ, నాకు అదృష్టం లేదు. నీకు తెలిసేలా ఎలా చెప్పను? ఏదో చెప్పాలనే తపన, గుండెల్లో బరువు, తన్ను అభిమానించే వారితో చెప్పుకుని కరువు తీరా కన్నీళ్లు రాల్చి తేలికవ్వాలనే ఆరాటం వర్ధనిని తొందర చేశాయి. కానీ కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. మరొకరి ముందు బయట పెట్టుకునే మనస్తాపమా తనది. మనసు నోరు నొక్కి కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ ఉండిపోయింది. కరుణకు ఆమె ఘోష అంతు చిక్కలేదు. కానీ ఇంతవరకు ఆమెకు తగిలిన దెబ్బలే ఆమెకు అవిశ్వాసాన్ని కలగచేస్తున్నాయనుకున్నదే తప్ప మరో విధంగా భావించలేకపోయింది. నెల తప్పాక వర్ధని ప్రవర్తన మరీ వింతగా తయారైంది. కరుణ ఎంత బ్రతిమలాడినా బలవంత పెట్టినా డాక్టర్కి చూపించుకోవడానికి ఒప్పుకోలేదు. పోనీ తనకు తెలిసిన లేడీ డాక్టర్ని ఇంటికి తీసుకొస్తానన్నా ఒప్పుకోలేదు. ఎంచేత ఎందుకు మీకంత పట్టుదల అంటే, నీకు తెలీదు నా తలరాత అంటుంది అంతే. మరీ దబాయిస్తే కంటతడి పెట్టుకుంటుంది. ఇక ఆమెను వదిలేసి గిరీశాన్ని కదలేసి చూసింది. మొదట అబ్బెబ్బే డాక్టర్ ఎందుకు అన్నాడు అతను నాలుక చప్పరించేస్తూ. మా అమ్మమ్మ పద్నాలుగు మందిని కన్నదట, మంత్రసాని సాయమన్నా లేకుండా అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ.
మనకు ఆ పుట్టే వాళ్ళకి రుణానుబంధం అంటూ ఉండాలే గాని ఈ డాక్టర్లు ఏమన్నా దేవుళ్ళ ఆ ప్రాణం పోయటానికి అన్నాడు డాక్టర్లు అనవసరమని తేల్చేస్తూ. ఇలాంటి కళ్ళబుల్లి కారణాలు చాలా చెప్పాడు గిరీశం. కరుణ ఎంత ప్రయత్నించినా భార్యను డాక్టర్కి చూపించడానికి విముఖతే చూపించాడతను. హతాశురాలైంది కరుణ. గిరీశం చెప్పినవేవి సకారణాలుగా అనిపించలేదు ఆమెకు. నోరు విప్పితే ఆదర్శాలు సంస్కారాలు గట్రా అంటూ అధునాతన భావాలు వెళ్ళబోసే పెద్ద మనిషి ఉన్నట్లుండి విచక్షణ జ్ఞానం లేని సనాతనపు బామ్మగారిలా చాదస్తాలు వల్లిస్తూ ఉంటే ఏమనుకోవాలి? మొత్తానికి భార్యాభర్తలిద్దరికీ కూడా డాక్టర్ సలహా పొందటం ఎందువల్ల ఇష్టం లేదని తెలిసిపోతుంది. వర్ధని మనక్షోభ ఎంత జాలికరంగా ఉన్నా దాని నివారణకు వారి సహకారమే లేకపోతే ఎవరేం చేయగలరు, సానుభూతి చూపించడం మినహా అనుకుంది కరుణ. మరీ లోతుకు వెళ్ళి వాళ్ళు తప్పించుకుంటున్న రహస్యమేదో వెలికి లాగాలనుకోవటం కాదని మరిక వారిని రాపాడించే ప్రయత్నం మానుకుని ఉపేక్ష వహించింది. నెలలు నిండుతున్న కొద్దీ మృత్యువుకు దగ్గరగా ఏడ్చబడుతున్న దానిలా బెంబేలెత్తిపోతోంది వర్ధని. విరాగిలా ఉండే శకుంతలమ్మ కూడా ప్రేతకళ్ళ ఉట్టిపడుతున్న ఆమెను చూసి చెలించిపోయింది. సంతోషంగా ఉండవలసిన సమయంలో ఇలా వెనకటివి తలుచుకుని వ్యాకుల పడటం మంచిది కాదమ్మా, ధైర్యం తెచ్చుకో. భగవంతుడు చల్లగా చూస్తే అన్నీ సవ్యంగా జరుగుతాయి, తోడు మేమున్నాం కదా అంది వాత్సల్యంగా వెన్ను నిమురుతూ. కరుణ కూడా తనకు చేతనైనంతగా వర్ధని భయం అర్థం లేనిదని నచ్చజెప్పేది. ఆమె ఆలోచనల నుంచి మళ్లించేందుకు తోట పని చేద్దామనో పాటలు వినమనో ఆమెను ఒంటరిగా ఉండనీయకుండా అంటుకు తిరిగేది. తొమ్మిది నెలలు నిండాయి వర్ధనికి. పురిటి సమయంలో ఆదుకునేందుకు ఆమె తరపు బంధువులు గాని గిరీశం వైపు వాళ్ళు గాని ఎవరూ రాలేదు. డాక్టర్ సాయం అవసరం కానట్టే బంధువుల సాయం కూడా అనవసరం అనుకున్నారేమో. ఓ పక్క కానుపు కష్టమని బిడ్డలు దక్కరని బాధపడుతూనే వీరికి అలక్ష్యమేమిటో విస్తుపోయారు కరుణ శకుంతలమ్మను. వర్ధనికి నొప్పులొచ్చే సమయానికి గిరీశం ఊళ్ళోనే ఉండటం ఒక విశేషం. కనీసం అప్పుడైనా భార్యను ఏ నర్సింగ్ హోంలోనో చేరుస్తాడని, లేకపోతే డాక్టర్నే ఇంటికి రప్పిస్తాడని అనుకున్నారు తల్లి కూతుళ్ళు. కానీ గిరీశం నాటు మంత్రసానిని తీసుకొచ్చాడు. చేతి నిండా సొమ్ము, దానకర్ణుడన్న బిరుదు ఉంది ఈ మనిషికేనా అనిపించింది ఆ కాపీనం చూస్తుంటే అంది కరుణ తల్లితో. తనెంత ముత్తుకున్నా డాక్టర్కి చూపించకపోవటం, కనీసం చెయ్యి సాయానికైనా ఓ చుట్టాన్ని పిలిపించకపోవటం, వీటికి కారణం గిరీశం ఖర్చుకు వెనకాటం అయి ఉంటుందన్న నిర్ధారణకు వచ్చేసింది కరుణ. అటు భర్త పిసినారితనాన్ని వెల్లడి చేయలేక, ఇటు కడుపు కోత భరించలేక వర్ధని అట్లా నలిగిపోయి ఉంటుందని నిశ్చయించుకుంది కరుణ.
పేరు కోసం దానాలు చేసే ఔదార్యుడన్నమాట గిరీశం గారు. గిరీశాన్ని తలుచుకుంది వెగటుగా. ఆ వేళటికి ట్యూషన్లు మానుకోమని కరుణకు ఇంట్లో పని ఒప్పగించి వర్ధని ప్రసవించేదాకా దగ్గరుండే ఉద్దేశంతో ఆదరాబాదరా గిరీశం ఇంటికి వెళ్ళింది శకుంతలమ్మ. ఆవిడ్ని సావిట్లోనే అడ్డుకున్నాడు గిరీశం. అసలు ఆవిడ్ని చూస్తూనే తత్తరలాడిపోయాడు ఎందుకో. అబ్బే ఎందుకండి మీకు ఈ శ్రమ అంటూ నొచ్చుకుని, అన్నీ మంత్రసాని రంగమ్మే చూసుకుంటుందిలేండి, పాపం పని ఆపు చేసుకుని వచ్చినట్టున్నారు, అవసరమైతే నేను కబురు చేస్తానులేండి అన్నాడు. పొమ్మనలేక పొగపెట్టినట్లు రావద్దు అని మొహం మీద చెప్పలేక. ఆ సమయంలో తన రాక అతనికి ఏమాత్రం ఇష్టం లేదని గ్రహించింది శకుంతలమ్మ. ఆవిడ మనసు చివుక్కుమంది. కానీ కష్టపడుతున్న వర్ధని మీద అభిమానం చేత వెంటనే వెనక్కు తిరగలేకపోయింది. శ్రమకే ఉందిలే నాయనా, కష్ట సుఖాల్లో ఒకరినొకరు ఆదుకోకపోతే ఎలాగా అంటూ ముందుకే అడుగు వేయబోయింది. ఇంతలో అటుగా వచ్చింది మంత్రసాని రంగమ్మ. ఆవిడ కూడా గిరీశం మాటల్నే బలపరిచింది. ఆ వర్ధనమ్మ అసలే సుకుమారి, చిన్న చిన్న నొప్పులకే పెద్ద పెట్టున రద్ది చేస్తుంది. ఇక నువ్వు దగ్గరుండి మా తల్లి మాయమ్మ అని చెప్పి గారం చేస్తివా ఇక ఇల్లే అదరగొడుతుంది. అంతగా అవసరమైతే నేను కేక పెడతాలే అమ్మా, పోయి నీ పని చూసుకో. అయినా ఈ ఇంట పూరులు నాకేం కొత్త, ప్రతి మాట నా ఒక్క చేతి మీద కాదు పోస్తుండా అంటూ గడసరితనంగా చెయ్యి తిప్పుతూ గిరీశం చెప్పలేక పస్తాయించిన దాన్ని తాను తెగేసి చెప్పి పూర్తి చేసింది. చిన్నబుచ్చుకుంది శకుంతలమ్మ. లోపలి గదిలో నుంచి వర్ధని మూలుగు తనను రమ్మని పిలుస్తున్నట్లే అనిపిస్తున్నా మనసుగ్గబట్టుకుని వెనక్కు తిరిగింది గిరుక్కుమని. ప్రసవకాలం స్త్రీకి జీవన్మరణాల మధ్య జరిగే పోరాటం. నవమాసాలుగా గర్భంలో రూపుదిద్దుకుంటున్న జీవి సంపూర్ణుడై బయట వెలుగు చూడాలనే తహతహలో తనకు ఉనికినిచ్చిన ప్రాణాన్నే హింస పెట్టే తరుణమది. ఆ సమయంలో స్త్రీకి ఆ బాధ తట్టుకోగలిగే జవసత్వాలు కావాలి. అంతేకాదు, చావు బ్రతుకుల నడుమ కొట్టుమిట్టాడుతూ ఆ యాతనలోనే తన జీవితం పరిసమాప్తి అవుతుందేమోనన్న శంక కలుగుతోన్న ఆ స్థితిలో ఆమెకు మానసికంగా కూడా బలం కావాలి. ఆ మనోదార్ఢ్యం కోసమే కాన్పు సమయంలో ఆప్తులో హితులో తన చేరువుగా ఉండాలని కోరుకుంటుంది. వారు ఆత్మీయతతో ఆప్యాయంగా ఉపశమన వాక్యాలతో స్వాంతన కలిగిస్తూ ఉంటే నా వారున్నారనే ధీమాతో ధైర్యం తెచ్చుకుంటుంది. ఈ కష్టం తాత్కాలికమని, కొలది క్షణాల ఈ శ్రమానంతరం వెళ్ళి విరిసే పసిపాప చిరునవ్వులే శాశ్వతమని చల్లని మాటలతో నమ్మకం కలిగిస్తూ ఉంటే రాబోయే ఆ శుభఘడియల కోసం యావత్ శక్తిని కూడదీసుకుని మృత్యువుతో పోరాడుతుంది. ప్రసవ బాధపడుతున్న ఆ అమాయకురాలికి నడుము రాసేటందుకు, బిడ్డ భూమి మీద పడ్డాక బొడ్డు కోయటానికి ఆ మంత్రసాని రంగమ్మే చాలు, నిజమే. కానీ భయంతోనూ అధైర్యంతోనూ తల్లడిల్లిపోతున్న వర్ధనిని ఆదరంతో అనునయించే హస్తమేది? బయట నిలబడి దిక్కులు చూస్తున్న భర్త, అప్పుడే ఇల్లు అదరగొడుతోందని చెప్తున్న మంత్రసాని. వికలమైన మనసు పరిపరి విధాల పోతూ ఉండగా తిరిగి వచ్చేసింది శకుంతలమ్మ.
వెళ్ళిన పది నిమిషాల్లోనే తిరిగొచ్చిన తల్లిని, అదేమిటమ్మా అప్పుడే వచ్చేశావు, అక్కకెలా ఉంది ఆదుర్దాగా ప్రశ్నించింది కరుణ. ఉస్సురంటూ నిట్టూర్చింది శకుంతలమ్మ. కళ్లతోనన్నా చూడనివ్వలేదమ్మా మీ అక్కని అంటూ గిరీశం రంగమ్మ కలిసి తననెట్లా మాటలతోనే వెళ్ళగొట్టేశారో చెప్పింది. నాకంతా ఏమిటో ఆందోళనగా అయోమయంగా ఉన్నదమ్మా, ఈ దేవుడి దగ్గర దీపం వెలిగించుకుంటే గానీ శాంతి చిక్కేలా లేదు అంటూ శకుంతలమ్మ స్నానానికి వెళ్ళిపోయింది. సతమతం చేస్తున్న ఆలోచనలతో అలాగే కూర్చుండిపోయింది కరుణ. అవుట్ హౌస్కి పట్టుమని పదడుగులు కూడా ఉండదు గిరీశం ఇల్లు. ఇక్కడి నుంచి వర్ధని అరిచే అరుపులు మరీ అంత స్పష్టంగా కాకపోయినా బాధాపూరితంగా హృదయ విదారకంగా వినిపిస్తూ కరుణ గుండెల్ని పిండుతున్నాయి. నామకహ పట్టు కూర్చున్న పుస్తకంలోని అక్షరాలు అలుక్కుపోయి కనిపిస్తున్నాయి. అంతకంతకు ఉద్ధృతమవుతున్న వర్ధని కేకలు కరుణను నిలవనివ్వటం లేదు. ఉన్నట్టుండి వర్ధని వెర్రికేక పెట్టింది. చేతిలో పుస్తకం దానంతటా అదే జారిపోగా ఒక్క ఉదుటన లేచింది కరుణ. అప్పుడే పూజ ముగించుకుని వచ్చిన శకుంతలమ్మ నువ్వెందుకే అక్కడికి అని వారిస్తూనే ఉంది. విననే లేదు కరుణ. ధనుస్సు విడిచిన శరంలా రివ్వున వర్ధని ఇంటికేసి దూసుకుపోయింది. కరుణ గిరీశం ఇంట్లో అడుగుపెట్టిన క్షణంలోనే అప్పుడే పుట్టిన పసిగుడ్డు ఏడుపు బొంగురుగా తెరలు తెరలుగా వినిపించింది. ఆ ఏడుపే కరుణ చెవులకు వీణానాదమైంది. ఎంతో భారం వదిలిపోయినట్లు అమ్మయ్యా అక్కయ్య గండం గడిచి గట్టెక్కింది అని తేలిగ్గా ఊపిరి పీల్చి వదిలింది. మొహం మీద ఆనందపు రేఖలు విరిశాయి. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. చావిట్లో ఎవరూ లేరు. ఇల్లంతా ఎరుగున్నది అవటాన. వర్ధని పురిటిగది దగ్గరకు నేరుగా వెళ్ళింది కరుణ ఉత్సాహంగా. ఓరగా ఉన్న తలుపు మెల్లగా తోసి లోపలికి అడుగుపోయిపోయిన కరుణ లోపల గిరీశం ఉండటం చూసి సంకోచిస్తూ ఆగి బిడియంగా పక్కకు ఒదిగింది నిశ్శబ్దంగా. ఆమె రాకనెవరూ గమనించినట్లు లేరు. గిరీశం రంగమ్మ చేతిలోని శిశువును వంగి చూస్తున్నాడు. మాలిన్యమైనా కడిగినట్లు లేదే, పిల్లాన్ని చూసేందుకు అంత ఆత్రమేమిటి ఈయనకు? గుంభనంగా నవ్వుకుంది కరుణ. ఇంతలో వర్ధని వెక్కి వెక్కి ఏడుస్తున్న ధ్వని. అంట్లాంటి బిడ్డని ఏం చేసుకుంటావు, మామూలేగా గుండె రాయి చేసుకో గొణుగుతున్నట్లు అంటున్న రంగమ్మ గొంతు. ఏయ్ వదలమంటూ ఉంటే అంటూ విసుగ్గా గిరీశం కంఠస్వరము వినిపించాయి. ఏమిటి, ఏం జరుగుతోంది లోపల? కరుణ కలవరంగా తొంగి చూసింది. ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది అక్కడ. భర్త దగ్గర నుంచి పిల్లవాణ్ణి లాక్కుంటూ పెనుగులాడుతోంది వర్ధని. భుజాలు పట్టి వెనక్కి గుంజుతోంది రంగమ్మ. ఈసారి పిల్లవాడి మొహం స్పష్టంగా కనపడింది కరుణకి. ఓహ్, ఏం ఆకారం అది! దెయ్యపు తలలా పెద్ద తలకాయ, కళ్ళుండాల్సిన స్థానంలో మాంసపు కండలు, ముక్కు నోరు ఏకమై సొరంగంలా పెద్ద తొర్రి, అసహ్యం గొలుపుతున్న శరీరం. అబ్బా, భయంకరం. అత్యంత జుగుప్సాకరంగా ఉన్న ఆ పిల్లవాణ్ణి చూస్తూనే ఒళ్ళు జలతరించింది కరుణకు. కరుణ అలా వెర్రెత్తినట్లు చూస్తూనే ఉంది. మరో క్షణంలో అక్కడ ఇంకా ఘోరమైన కార్యం జరగబోతోందని ఆమె ఊహకు తట్టనే లేదు. మీకు దండం పెడతాను, వాడికి ఇంకా ఊపిరాడుతూనే ఉంది, వర్ధని ప్రాధేయపడుతోంది. ఇన్ని అవకరాలున్న వాడికి ఊపిరున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. గిరీశం వర్ధని చేతుల్లో నుంచి బిడ్డను లాగేసుకున్నాడు. పెద్ద గుడ్డలో పూర్తిగా చుట్టబెట్టేశాడు. ఏం చేస్తారా పిల్లాణ్ణి బ్రతికుండగానే? కాళ్ల కింద భూమి కదులుతోంది కరుణకు. వాడు ఎలా ఉంటేనేమండి, నా రక్తంలో రక్తం అండి వాడు, నా మాట వినండి. వర్ధని మాతృహృదయం విలవిల్లాడుతోంది. కళ్ళ నీళ్లతో బ్రతిమలాడుతోంది. విడవే, మెత్తగా చెప్తే వినవేం? హు, ఊపిరాడుతుందనేగా నీ వెధవెడుపు. చూడు అదెంత గట్టి ఊపిరో. గిరీశం వర్ధని వదల్లేక ఒళ్ళోకి లాక్కుంటున్న ఆ పిల్లవాడి కంఠాన్ని రెండు చేతులతో పట్టుకుని అదోలాంటి ఆవేశం పూనినట్లు గట్టిగా అలా అలా నొక్కేస్తున్నాడు. కరుణకి లోకం గిర్రును తిరుగుతున్నట్లు అనిపించింది. మరుక్షణంలో స్పృహ తప్పింది. వెనక్కి విరుచుకు పడిపోతున్న కరుణను గిరీశం చూశాడు. రంగమ్మ చూసింది, వర్ధని చూసింది. దుస్వప్నం చూస్తున్నట్లు చెమటలు పట్టాయి గిరీశానికి. శరీరానికి చల్లటి గాలి, ముఖానికి చల్లటి నీళ్లు తగిలి తెలివొచ్చింది కరుణకి. ఎదుట రంగమ్మ విసిరికర్రతో విసురుతూ చన్నీళ్లు ముఖాన చిలకరిస్తూ కనిపించింది. కళ్ళు విప్పిన క్షణంలో ఏమైంది నాకు అని తికమకగా అనిపించిన మరు క్షణంలోనే కొద్దిసేపటి క్రితం తన కళ్ళెదుట జరిగిపోయిన దారుణం కళ్లకు కట్టినట్లు గుర్తుకొచ్చి చివ్వున లేచి కూర్చుంది కరుణ. పురుటి గదిలో వర్ధని వలలో చిక్కుకుపోయిన పక్షిలా నీరసంగా నిస్త్రాణగా పడుకుని ఉంది. గిరీశం జాడగానే పసివాడి పొలకోగానే లేదు. గిరీశం తలుపుకు రాగానే గుండెల్లో వణుకు ప్రారంభమైంది కరుణకు. తానిప్పుడున్నది ఓ నరరూప రాక్షసుడి గుహలో. నరవాసన నరవాసన అనుకుంటూ ఏ క్షణానైనా తన కోసం ఆ రాక్షసుడు రాగలడు అనిపించింది. ఆ పిచ్చి ఊహ గంగవెరులెత్తించింది కరుణని. గభాలున లేచిపోబోతున్న కరుణను భుజం పట్టి ఆపింది రంగమ్మ. బితుకు బితుకుగా చూసింది కరుణ. చూడు బుల్లెమ్మ, అసలే గిరీశమయ్య కానోడుసుమా, ఇక్కడ చూసిన సంగతి ఇక్కడే మర్చిపో, అదే నీకు మాకు భద్రం అంది పట్టు వదులుతూ. అది ఒట్టి హెచ్చరిక మాత్రమే కాదు, పరోక్షంగా బెదిరింపు కూడా. పొరపాటునైనా నాలుక జారిన మరుక్షణంలో ఆ పసివాడికి పట్టిన గతే నీకు పడుతుందన్న సూచన.
గజగజలాడిపోయింది కరుణ. నేరకపోయి సాలిగుట్లో చిక్కుపడింది. పంకంలో ఉన్న కమలంపై కరుణ చూపించబోయి ఊబిలో దిగబడిపోయింది. ఎలా తప్పించుకోవాలి? ఎటు పారిపోవాలి? బెదిరిన లేడీలా ఎవరో తరుముకొస్తున్నట్లు ఇంటికి పరిగెత్తింది కరుణ. భీతహరిణిలా చెమటలు కక్కుకుంటూ ఇంటికి చేరిన కూతుర్ని విస్మయంగా చూసింది శకుంతలమ్మ. ఆమె అడిగిన దానికి జవాబుగా పిల్లవాడు పుట్టిపోయాడు అని పొడిగా సమాధానం చెప్పి ఊరుకున్నదే తప్ప మరొక అక్షరం అన్నా పెదవి దాటనివ్వ సాహసించలేదు కరుణ. అనుకుంటూనే ఉన్నాను నిట్టూర్చింది శకుంతలమ్మ. వర్ధనని ఓదార్చని వెళ్లాలని మనసు వెంపర్లాడుతూ ఉన్నా కొన్ని గంటల క్రితమే తన ఎడల గిరీశం ప్రవర్తించిన విధానం ఇంకా పచ్చిగానే ఉండి బాధిస్తున్నందువలన ఆమె కాలు ముందుకు పడలేదు. మూన్నాళ్లు దాటినా మతి స్థిమిత పడలేదు కరుణకి. ఆపత్తేదో విరుచుకు పడుతున్నట్లు, ఉప్పెన తన మీదకే ముంచెత్తుకు రాబోతున్నట్లు భ్రమ, ప్రమాదమేదో తన వెన్నంటే తిరుగుతున్నట్లు భ్రాంతి, మృత్యుఛాయలో నివసిస్తున్న అనుభూతి ఆమెను అనుక్షణం బెదరకొట్టసాగాయి. చిన్న చిన్న చప్పుళ్లకే ఉలిక్కిపడటం, వడగాలికి తట్టుకోలేక రెపరెపలాడుతున్న చిగురుటాకులా కంపించటం, నిద్దట్లో పెద్దగా కలవరించటం చూసి కూతురు తొలిసారిగా ప్రసవ వేదన, పసిబిడ్డ మరణము చూడటమే ఆమె మనసు వికలం కావటానికి కారణమని విభూతి పెట్టి వీపు తట్టేది శకుంతలమ్మ. కానీ ఆ భీతి తను తనకు తాను మనస్థైర్యం తెచ్చుకుంటే తప్ప విభూతులతో అణిగేదా? చెదిరిన గుండెలు కుదుట పడనే లేదు. పుండు మీద దెబ్బలా మరొక దుర్వార్త పాలు పోసే గొల్లవాడు అందించాడు ఆ రోజు. తెల్లవారుజామున వాతం కమ్మి వర్ధని కన్నుమూసిందిట. స్థాణువైపోయింది శకుంతలమ్మ. చైతన్యమే కోల్పోయి కొయ్య బొమ్మలా నిలబడిపోయింది కరుణ. చేయిజారిన గిన్నెలో నుంచి చిక్కటి పాలు ధారకట్టి పారుతూ మెల్లగా మట్టిలో ఇంకిపోయాయి. మానవ మనుగడకు ప్రధానమైన జీవాలు పిట్టకు తెలవకుండా గప్చిప్పుగా గాలిలో కలిసిపోతే ఎందుకు పనికిరాని కట్టె అత్యంత వైభవంగా పదుగురు ఎదుట మేళతాళాలతో మట్టిలో కలుస్తుంది. వర్ధని పాడే పసుపు కుంకుమలతో లేచాక సజల నేత్రాలతో వ్యధిత హృదయాలతో ఇంటికొచ్చి స్నానం చేశారు శకుంతలమ్మ కరుణాను. తల్లి దేవతార్చనలో మునిగింది. ఆవిడకు అన్ని చికాకుల నుంచి దూరంగా ఉంచి ప్రశాంతతనిచ్చేది ఆ దేవదేవుని సన్నిధానమే. ఏ ఆలంబన లేని కరుణ నిస్త్రాణగా మంచం మీద వాలబోతూ అంతకు క్రితమే పోస్ట్ మ్యాన్ గిరవాటేసిన కవరు అన్యమనస్కంగా చింపి లోపల కాగితం యువతలకు లాగింది. క్షణంలో ఆమె పరధ్యానం వదిలిపోయింది. ఆ ఉత్తరం రాసింది వర్ధని. క్రితం రోజు అంటే ఆమె జీవితం చరమగీతాన్ని ఆలపిస్తూ ఉండగా రాసిన లేఖ అది. ఆత్రంగా చదువుకున్నది కరుణ.
ప్రియ కరుణ, ఆశ్చర్యపోతున్నావా? ఈ లోకానికి దూరం కాబోయే ముందు ఏ ఒక్కరికైనా ఇన్నాళ్ళు నేను అనుభవించిన జీవక్షోభ మనసు విప్పి చెప్పుకోవాలనిపించింది. భగవంతుడిచ్చిన సహోదరివి, నాకు అత్యంత సన్నిహితురాలివి. నీ ముందు తొలిసారిగా చివరిసారిగా కూడా నా గళం విప్పుతున్నాను. కడుపులో దాచుకుంటావు కదూ? ఇంతకాలం హైందవ పతివ్రత ధర్మాన్ని స్మరిస్తూ నోటికి గడియలు బిగించుకున్నాను నేను. కానీ కాకతాళీయంగా నేను దాస్తున్న రహస్యాన్ని భగవంతుడే నీకు బహిర్గతం కావించాడు. దాన్ని బట్టి నాదెంత దౌర్భాగ్యపు బ్రతుకో నీకు కొద్దిగా అర్థమయ్యే ఉంటుంది. నీకు తెలియదు కరుణ, మాకొచ్చే రాబడి ఎటువంటి నీచమైన దారుల గుండా వస్తుందో, మేము ఎటువంటి పొడుపు కూడు తింటున్నామో గుర్తొచ్చినప్పుడల్లా నా మనసు సిగ్గుతో కుంచించుకుపోతుంది. కొంచెమే కానీ గొప్పగానే కానీ రెక్కల కష్టం మీద న్యాయంగా జీవిస్తున్న మా చుట్టుపక్కల కుటుంబాల్ని చూస్తున్నప్పుడు వారెంతో పవిత్రులు, నా జన్మెంతో నికృష్టమైనదిగా తోస్తుంది. ఆ కాంప్లెక్స్తోనే అందరికీ ఎడంగా మసిలేదాన్ని. ఈ ఏకాకితనం నన్ను మరీ భయపెట్టేది. ఎవరికి చేరువవుదామన్నా వారు నా లోతుల్ని కొలుస్తారేమోనని, మా లోపలి చీకటి కోణాన్ని తడుముతారేమోననే అనుమానము, భయము. నువ్వొక్కదానివి అమాయకంగా పొరపాటున మా కపట జీవితం తెలిసినా క్షమించగల విశాల హృదయురాలివిగా అగుపించావు. అంచేతే నీకు చేరువుగా రాగలిగాను. పైకి సువాసనలు గుబాళిస్తున్న మా బ్రతుకు వెనకాల అంతా మకిలే. ఆ మకిలిలోని అతి స్వల్ప భాగాన్ని మాత్రమే నువ్వు చూడగలిగావు. మిగతాది చెప్తాను విను. నెలకు పదిహేను రోజులు పై ఊళ్ళల్లో తిరుగుతూ కమిషన్ వ్యాపారం అన్న ముసుగులో ఆయన చేసే ఘనమైన వ్యాపారం చీకటి వ్యాపారం. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న టౌన్లో పెద్ద మనుషులు అనబడే కొందరు లాడ్జింగుల పేరన నడపబడుతోన్న బ్రోతల్ హౌసులకు వాటాదారు, స్మగ్లింగ్ వ్యాపారంలో భాగస్వామి. ఈ పెద్ద మనుషులు రాజకీయంగా బాగా పలుకుబడి గలవాళ్ళు. వాళ్ళ అండదండలు, సహాయ సహకారాలు ఈయనకు పూర్తిగా ఉంటాయి. ఏమైనా బయటికి వచ్చేలాగా ఉంటే వాళ్ళు అడ్డుకోగలరు, ఆపగలరు. నువ్వు కలలో కూడా ఊహించని ఇంకొక సత్యం చెప్పనా కరుణ? లచ్చి నీకు జ్ఞాపకం ఉన్నదా? మా ఇంట్లో పనిచేస్తూ లేచిపోయిందని ఓ కథ చెప్పి నిన్ను నమ్మించాము. ఆ లచ్చిని ఎన్ని విధాల ఆశ పెట్టినా తన త్రోవకు రాని లచ్చిని నా కళ్ళ ముందే మత్తు పెట్టి ఏ ఊరో మోసుకుపోయారంటే నమ్ముతావా? ఆ ఒక్క లచ్చే కాదు, మరొక కనకం, గౌరి, సరసు వీళ్ళందరూ మా ఇంటికి మొగ్గల్లా వచ్చారు. ఇప్పుడు లాడ్జింగులకు ఈడ్చబడి రేకులు చిదిమిన పువ్వులయ్యారు. ఈ దుష్కార్యాలన్నింటినీ కళ్ళారా చూస్తున్నా వారించే శక్తి లేని మూగ సాక్షిని నేను. ఆ పాపం ఒట్టినే పోలేదు. చూసావుగా నాకు పుట్టిన పిల్లాణ్ణి. అంతకంటే శిక్షేం కావాలి ఆడదానికి?
లోకకంటకమైన కార్యాలే వృత్తి అయ్యాయి ఆయనకు. దుష్ట సాంగత్యం తోడైంది. ఇక చెప్పేదేముంది? దుమ్ములో దొర్లాడే వారికి దుర్గంధం అంటటం విడ్డూరం కాదు. మితిమీరిన స్త్రీలోలత్వంతో ఆయన ఒళ్ళు ఏనాడో పుచ్చిపోయింది. ఆయన భార్యనైన పాపానికి నేను కూడా శిక్ష అనుభవించక తప్పటం లేదు. చాటుమాటుగా ఏవో నాలుగు మాత్రలు మింగటం మినహా పరువు పోతుందనే దడుపు మూలాన ఆ వ్యాధులకు సరైన చికిత్స తను చేయించుకోరు, నాకు చేయించరు. అదీగాక మళ్ళీ మళ్ళీ ఆ పంకిలంలోనే ఈదులాడేవారికి ప్రక్షాళన ఎలా వీలవుతుంది? గొడ్రాలిగా అయినా ఉండగలను, కానీ చేస్తున్న పాపాలకు ప్రతిరూపాల్లాంటి అలాంటి పిల్లలు మనకొద్దు. అసలు పుట్టకుండానే జాగ్రత్త పడదామంటాను. ఆయన ఒప్పుకోరు. తను అన్యాయంగా ఆర్జిస్తున్న లక్షలకి వారసుడు కావాలి ఆయనకు. ఆయనలో ఎన్ని దుర్మార్గ లక్షణాలున్నాయో వాటితో పాటు సంఘంలో ఇప్పటి వరకు కూడబెట్టుకుంటున్న పేరు ప్రతిష్టలకు వీసమెత్తు కళంకం రాకూడదన్న పట్టుదల, తన రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలు కావాలనే కోరిక కూడా బలంగా ఉన్నాయి. తడవ తడవకు శాపగ్రస్తుల్లాంటి పిల్లల్ని కనటం నాకు దుర్భరంగా ఉంది కరుణ. ఆయన మాత్రం ఎప్పుడో ఏ దేవుడో కనికరించి ఆరోగ్యవంతుడైన బిడ్డను వసకకపోడు అనే ప్రలోభాన్ని వదులుకోలేకపోతున్నాడు. నన్ను ఆయన కొట్టరు, తిట్టరు, కానీ అవసరమైతే అంతకన్నా దుర్మార్గం చేతల్లోనే చూపించడం నువ్వు కూడా చూశావు. నా మనసును బాధించేది ఆ కర్కసత్వం ఒక్కటే కాదు కరుణ, ఆయన తిరిగే తిరుగుళ్ళు కూడా నా మనసును ఛేదిస్తున్నాయి ఈటెల్లా. ఆయన సుఖవ్యాధులన్నీ జలగలా పాకి నా శరీరాన్ని వేధిస్తున్నాయి. బ్రతికి ఉంటే మానసికంగా శారీరకంగా నాకు ఈ చిత్రహింస నుంచి విముక్తి లేదు. చావు ఒక్కటే నన్ను యమచెర నుంచి విముక్తి కలిగించేది అనే నిర్ణయానికి వచ్చేశాను. అందరికీ నా మరణం అతి సహజంగా జరిగినట్లే ప్రచారం అవుతుందని నాకు తెలుసు. అలాగే కానీ మరోలా అవ్వాలని నేను కోరుకోవటం లేదు. చివరిగా ఒక్క మాట కరుణ, నిన్ను ఇంటికి ఏ ఉద్దేశంతో తెచ్చారో నాకు తెలియదు. మల్లెపువ్వు లాంటి నిన్ను చూస్తూనే మురిగ్గుంట లాంటి మాకెందుకు పరిచయం అయ్యావా అని భయపడ్డాను. మాకు దూరంగా ఉండిపోవాలని మనసారా కోరుకున్నాను. భగవంతుడు వేరే తలచి దగ్గరే అయ్యావు. నేను లేనిది నీకిక్కడ రక్షణ లేదు కరుణ. తక్షణం వెళ్ళిపో, ఆయన నుంచి తప్పుకుని మసులుకో. ఇంకొక్క మాట, భారతీయ స్త్రీగా ధర్మంగా పతిదేవుడి లొసుగులను దాచే ప్రయత్నమే అనుకో. నిన్ను అర్థిస్తున్నాను. నువ్వు చూసింది నేను రాసింది అన్నీ మర్చిపో. నా మాట మన్నిస్తావనే ఆశతో నీ శ్రేయస్సు కోరే వర్ధని. చదవటం ముగించి కళ్ళు మూసుకుని వెనక్కు వాలింది కరుణ. మూసిన కనుకొలకల నుంచి కన్నీరు జలజల రాలి తలగడను తడిపాయి. వర్ధని మరణవార్త వినగానే ఏమోలో మిణుక్కుమన్న అనుమానం ఈ జాబు ధృవపరుస్తోంది. భర్త అనబడే పురుషుడి ద్వేషానికి నైత్యానికి బలైపోయింది వర్ధని.
కరుణ అంటూ కళ్ల ముందు ఆప్యాయంగా పిలిచే వర్ధని కమనీయ రూపం పొడగట్టి హృదయం సముద్రమే అయ్యింది. కెరటాలు కెరటాలుగా కన్నీరు పొంగుకొచ్చింది. ఆ దుఃఖపు వరవడి తగ్గాక ఆలోచనలో పడింది కరుణ. కఠినంగా అయితేనేమి, మృదువుగా అయితేనేమి, రంగమ్మ వర్ధని తనను శపించిందొక్కటే, గిరీశం నిజరూపాన్ని మర్చిపోమ్మని. వెర్రివాళ్లు కాకపోతే చెలరేగుతున్న గిరీశం వంటి గోముఖ వ్యాఘ్రాల దుర్మార్గాలను వారి నిజస్వరూపాలను బట్టబయలు చేయటం అత్యంత ఆవశ్యకమే అయినా తనబోటి అబలలకు అది సాధ్యమా? తెగించి ఊళ్ళో ఘరానా మనిషిగా చలామణి అవుతున్న అతన్ని పట్టుకుని హంతకుడని చెప్పబోయినా తన మాట నమ్మేదెవరు? కరుణించి ఇంట్లో తావిచ్చినందుకు కృతజ్ఞత చూపిస్తోందని తననే ఎదురు దుయ్యబట్టరా? పైగా మిన్నాగు వంటి గిరీశంతోటి కోరి వైరం తెచ్చుకోవటం అతని మనసులో తన పట్ల పగ రగిలించటమే అవుతుంది. ఎటువంటి అండదండలు లేని తనకది ఎంత ముప్పు! అటువంటి దుష్టుల కబంధహస్తాలకు చిక్కకుండా దూరంగా తొలగిపోవటమే తన బోటి వారికి శ్రేయస్కరం. తెలియక విషవృక్షం నీడన చేరింది. దాని ఊడలు తనను చుట్టివేయక మునిపే మెలకువగా తప్పించుకుని మరొక పంచ చూసుకోవటమే తన ప్రస్తుత కర్తవ్యం. కరుణ మరో ఇంటి కోసం ప్రయత్నిస్తోందని చూచాయిగా తెలియగానే గిరీశం గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. పిట్ట తప్పించుకుంటోంది, త్వరపడాలి అనుకున్నాడతను. కరుణ సామాన్యమైన పిట్ట కాదు, అందాల రామచిలుక. పిల్లకాకి అయినా తన గుట్టు మట్టు తెలుసుకున్న భడవ. పైకి ఎగిరిపోనివ్వటం ప్రమాదం. తాత్సారం చేయకుండా పిడికిట్లో బంధించటం ఎంతైనా అవసరం. అదే ఎలాగని? రంగమ్మ పోటివారినైతే డబ్బు గుప్పించి లోబరుచుకోవచ్చు. కరుణ లాంటి ఉడుకునెత్తురు పిండాలు పచ్చకాగితాల రెపరెపలకు కరగరు. అదీగాక పైకంతో కొనుక్కున్న నోరు తాత్కాలికంగానే మూతపడుతుంది. దాన్ని అడపాదడపా ఆరారగా తడపాల్సే ఉంటుంది. అందుచేత కరుణను శాశ్వత బంధంలోనే బిగించాలి అని నిశ్చయించుకున్నాడు గిరీశం. ఇంకో ఇల్లు చూస్తున్నారట, నిజమేనా కరుణ? మోహన రాగాన్ని సన్నగా ఆలాపించుకుంటూ సంధ్యాదీపం వెలిగించే ముందు మురళీగానలోలుని కంఠాన్ని అలంకరించే నిమిత్తం మల్లెపూలు కోస్తున్న కరుణ గిరీశం రాకతో రాగమాపింది. అతని ప్రశ్నకు గతుక్కుమంది. ఆ అహ అవును అంది తొట్రుపాటు పడుతూ. ఏం నీకిక్కడ అసౌకర్యంగా ఉంటుందా? ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు? మల్లెపందిరి పక్కనున్న తిన్నెపై స్థాయిగా చతికిల పడుతూ అడిగాడు గిరీశం. అబ్బే, అసౌకర్యం ఏమీ లేదు. అక్కయ్య పోయాక ఇంత పెద్ద కాంపౌండ్లో ఒంటరిగా ఉండాలంటే భయంగా బెరుగ్గా ఉంటేను.
గట్టి కారణం ఏం చెప్పాలో తోచక ఏదో నసిగింది కరుణ. గిరీశం దీనంగా నిట్టూర్చాడు. నిజమే, ఈ రెండు నెలల బట్టి ఇంట్లో అడుగు పెడితే నాకు పిచ్చెత్తినట్టుగానే ఉంటుంది. ఏం చెయ్యను, ఇంటి దీపం ఆరిపోయిన దౌర్భాగ్యుణ్ణి అన్నాడు సానుభూతి కోసం ఎదురుచూస్తూ. మల్లెపూ రేఖలు ఒక్కొక్కటే తుంచిపోస్తూ మాట్లాడలేదు కరుణ. కనీసం బాధపడకండి ఏం చేస్తాం అనే ఓదార్పు మాటలైనా అంటుందని ఆశించిన గిరీశం నిరాశాహతుడయ్యాడు. క్షణమాగి మరొక మారు బహారంగా నిట్టూర్చి మళ్ళీ తనే మొదలుపెట్టాడు. ఇల్లు నిండిన ఐశ్వర్యం ఉంది. బీరువాలో వందలాది చీరలు మడత నలగకుండా పడున్నాయి. నగలు నాణ్యాలు ఎనపెట్టెలో మూలుగుతున్నాయి. అనుభవించే యోగం లేకపోయింది దానికి. రెండు చేతులా సంపాదిస్తున్నా ఇంట్లో దీపం వెలిగించే దిక్కు నాకు లేకపోయింది. చీరలు నగలు మీద ఒత్తి పలుకుతూ కరుణ ముఖ కవళికలను పరిశీలనగా చూస్తూ అన్నాడతను. అతని వగలమారి నిట్టూర్పులు చూస్తున్న కొద్దీ అతన్ని సింహస్వప్నంగా భావించి దడిచిందల్లా ఆ భయం తగ్గి చిర్రెత్తుకొస్తోంది కరుణకు. నగలు చీరలే ఆడదాని పరమావధులు అనుకుంటున్నాడు ఈ మూర్ఖుడు అనుకుంది జుగుప్సగా. మరే అటువంటి వైభోగం అనుభవించే అదృష్టం అందరికీ వస్తుందా అంది వెటకారంగా. కరుణ మాటల్లోని వ్యంగ్యం గమనించి ఒకంత కళవళపడినా పైకి గుర్తించినట్లే నటించాడు గిరీశం. కొన్ని క్షణాలు విచారం అభినయిస్తూ నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. ఉన్నట్లుండి, కరుణ, నేను ఈ ఒంటరితనం భరించలేకపోతున్నాను. మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. విధి లేక బలవంతాన ఆ నిర్ణయానికి వచ్చినట్లు మొహం పెట్టి అన్నాడు గిరీశం. బుర్ర గిర్రున తిరిగింది కరుణకి. ఒకరిని బూడిద చేసి నిండా రెండు నెలలు తిరగలేదు, అప్పుడే మరొక చేప కోసం గాలమా? గబాలున వద్దు వద్దు, ఆ పని మాత్రం చేయకండి అనబోయి తమాయించుకుంది. తొందరపడటం మంచిది కాదు అనుకుంటూ. మంచి పనే అంది ఎంతో ఓర్పు తెచ్చుకుంటూ. తేలికైన సువాసన, స్వచ్ఛతకు మారుపేరైన తెల్లని మల్లెలంటే కరుణకు మహా ఇష్టం. పందిరికింకా విచ్చుతున్న మొగ్గలు మిగిలే ఉన్నాయి. అయినా గిరీశం సాన్నిధ్యంలో మరికొన్ని క్షణాలే అగుగాక ఆగటం, ఆగి అతని బూటకపు కన్నీళ్లకు సానుభూతి చూపించటం కరుణకు దుర్భరంగా ఉంది. అంచేత కోసిన కాసిన పువ్వులతోనే సరిపెట్టుకుని వెళ్ళటానికి ఉపక్రమిస్తూ వెనక్కు తిరిగింది. ఈ విషయమై మీ అమ్మగారితో సంప్రదించాలనుకుంటున్నాను కరుణ. వెనక నుండి గిరీశం అంటున్న మాటలు విని తటాలు నాగింది. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.